స్టార్టా?
అదిగో.
ఇదిగో ఇక్కడ వస్తుంది టైము.
అమ్మా, రెండు చేతులతో
సుష్మా, నువ్వు కుర్చీ ముందుకు లాక్కోతలే.
ఒక చేత్తోనే.
కూర్చో కూర్చో కూర్చో, పర్లేదు కూర్చో.
బాయ్.
కూర్చో.
చూడండి చూడండి, ఇదిగో గ్లాసు ఇట్లా పెట్టుకోండి.
ఎవరో వచ్చిందంటే.
గ్లాసు ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒకటి తీసి బడ్స్ పెట్టి ఒక చేతున ఇగో చూడు, టైం చెప్తున్నా.
చేత్తోనంట. అమ్మా, పంచ సంపూర్ణకి అందరూ అది.
చెప్తున్నావా?
స్టార్ట్.
నా కింద ప్యాంట్ వైట్ ఉంది.
గేమ్ నెంబర్ 1 పద్మ ఆడుతుంది.
ఫ్యాన్ ఆపంది, అందుకే అవి పడిపోతుంది గాలికి.
సరే, స్టార్ట్ చేయలేదు.
ఉండు, ఉండు.
పర్వాలేదు.
20.
పర్వాలేదు పర్వాలేదు సుష్మా, స్టార్ట్ లో.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
మళ్ళీ ఒప్పుకోరు మాకు అట్లా మధ్యలో.
లేదు, నేను చెప్పానా ఫ్యాన్ ఆపమని చెప్పానా?
మా పిల్లలకి కూడా పెట్టలేదు అక్క నేను. చూసుకున్నాను. అంటే అక్కడ ప్యాకెట్ అయితే పెట్టాను, పంపించాను, చూసాను. ఇంటికి బయటకు వచ్చాను, చూస్తాను.
అవన్నీ పెడతా ఉన్నారు, రెండో మూడో పెట్టబోతున్నా.
మూట అటు ఇటు.
ఒక చెయ్యి అన్నమాట, రెండు చేతులు కాదు.
అయినా మీరు అన్ని పంపించే ఉంటారు.
భాగ్య, నేను గేమ్ బాగుంది. ఎందుకు రెండు ఒకేసారి పెడుతుందా?
పుల్లలు పెట్టొచ్చు కుమారి.
మా వదాని మీద కాదు, స్ట్రైట్ గా పెట్టాలి, అది క్యాన్సిల్ అది.
ఓరిడమ్మ బడు.
అతుకుంటున్నాయి.
అరే.
అది అసలు క్యాన్సిల్.
పద్మ తెలుగుగా పెడుతుంది.
లేదు.
మీరు చూసి మీరు.
మా ఒక చెయ్య వాడండి, రెండు చేతులు వాడకూడదు.
స్టాప్.
అనన్యతో
పద్మ, కొంచెం వెనక్కి జరుపుకుందా?
అంటే ఎక్కడ కూర్చున్నా ఓకే.
అంతే అయిపోయింది. రత్నక్క, నీది అయిపోయింది బతికి.
చూసారా ఆంటీ? మీరు కూడా వచ్చి చూస్తే అప్పుడు నేను చెప్తా.
స్టార్ట్.
ఏం సుష్మా, ఎప్పుడు వచ్చావు? ఏం కాదండి, మీకే బాగా తెలుసు. నిజంగా.
ఫ్రీగా ఉండాలి ప్లేస్. ఎక్కడ ప్లేస్ ఉంటే పెడుతుంది గ్లాస్.
మా ముందు పక్క జరుపుకోండి, అటు పక్క జరుపుకోండి, జ్యోతి పక్క జరుపుకోండి.
స్ప్రైట్ అన్ని తీసేయండి దాని మీద.
వెళ్ళిపోయారు అక్క వాళ్ళు? ఆరాధ్య వెళ్ళిపోయిందా? అచ్చా అచ్చా, ఓకే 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 అండి. బాబా ఏదైతే ఇవాళ పొద్దున్న భజన అంతా చాలా బాగా చేశారు.
టైం సుష్మా చూస్తుంది కదా?
ఆహా, లేదండి. లలిత అయి ఉండొచ్చు.
అయిపోయింది టైం, ఎందుకు వేస్ట్.
ఓకే అండి, జై బాబా.
స్టాప్.
నా మూడేనమ్మా పడిపోతా ఉన్నాయి.
లేకపోతే అటు కూర్చోవే.
12:30 అయిపోయింది, అప్పుడు అయిపోయి ఉంటుంది కదా.
అయినా రావాల్సింది.
చెప్పండి.
కానీ నాకు అనిపించింది అంటే మీ ఇంట్లో కాబట్టి అందరూ వచ్చారు జరిగిందని కూడా అనిపించింది. ఏమో ఇవాళ మాత్రం అనిపించింది బాగా జరిగింది కదా అని.
అమలు చేసే కప్పులో కాయలు తీసేసి.
అది కరెక్టే.
గాలి ఆడుతుందా?
ఓకే ఆంటీ, ఉంటాను.
మీకన్నా మూడు వచ్చింది, నాకు అవి కూడా వచ్చేటట్లు.
అవి తీసేసేయాలి కప్పులో.
చూడటానికి తేలిగ్గానే ఉంది, వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతున్నాయి.
ఫ్యాన్లు ఆపేసి ఉన్నాయి. ఆపేది అది కూడా.
బాగా వస్తుంది పద్మ. నీకు ఎగరలేదు, లాస్ట్ కదా నీకు సెట్ అయింది.
అవి తీసేసి దాంట్లో తీసేసి మళ్ళా పెట్టాలా?
ఫస్ట్ దూరంగా పెట్టుకుంటే చేతి అడ్డం లేకుండా ఉంటుంది.
స్టాప్.
ఇచ్చావా? ఒక పేపర్ ఇవ్వాలి, మార్క్స్ రాయాలా? White paper, pen.
Jyothi, Jyoti start.
కొంచెం స్లోగా పెట్టండి అమ్మా.
స్టార్ట్.
నీరసంగా ఉన్నాను నేను.
స్టార్ట్ అన్నా.
స్టార్ట్. ఇదంతా లేదు, తొండి తొండి.
లేదు. ఏం సంపూర్ణ జాయిన్ అవుతా ఈరోజు? ఇదే లాస్ట్ అండ్ ఫస్ట్.
ఈరోజు
జాయిన్ అయిపోయిందా? జాయిన్ అవ్వు.
ఈరోజు తను జాయిన్ అవుతుంది, కళ జాయిన్ అవుతుంది. డబ్బులు తనకి వేసిందంట. నాకు చెప్ప, నేను ఫోన్ చేస్తాను.
జాయిన్ అవుతా? జాయిన్ అవుతా.
కానీ
నాకు ఫ్రెండ్.
ఒక హ్యాండేనా, రెండు హ్యాండ్?
ఒక పుల్లే తీసుకోవాలి.
కొంచెం వెడంగా పెట్టుకో జ్యోతి.
అది వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతాందమ్మా.
అది అస్సలు నా మాట వింటలేదు.
దానికి అడ్డం లేదు, అక్కడెక్కడే కదా పెట్టేది.
చిన్నోడిందా పెద్దోడిందా మాట?
ఎవరు వినరు, అబ్బాయిలు కదా.
టైం.
స్టాప్. స్టార్ట్.
Very nice. ఎందుకు? ఓకే, ఇప్పుడు 1 మంత్.
రాధా గారు ఆడుతున్నారు.
బడ్లు పెట్టు, కాయిన్ పెట్టు, గిఫ్ట్ కొట్టు.
గిఫ్ట్ కొట్టు. రాధా కొట్టేస్తుంది. ఏం పెట్టు?
బడ్డు పెట్టు, కాయిన్ పెట్టు, గిఫ్ట్ కొట్టు.
చెప్పు పెట్టు కూడా అనండి ముందు.
వెళ్ళిపోతున్నాయి.
ఎవరు ఆరు పెట్టింది? అసలు ఎలా పెట్టారు ఆరు?
అవి రెండు రెండు ఒకేసారి పెట్టింది బడ్స్. రెండు రెండు బడ్స్ పెట్టింది.
అంత లేదమ్మా.
ఏం లేదు.
నేను పెడుతున్నా చూడు. ఉండు సుష్మా, వీడియోలో చూడవన్నీ.
రెండు ఒకేసారి తీసుకుని పెట్టింది తను.
స్టాప్. స్టార్ట్ అమ్మా.
సాయిబాబా గుడి దాటాక కార్నర్ అపార్ట్మెంట్.
సుజాత గారు ఆడుతున్నారు. Bud game, bud plus coin game.
ఎంతమంది అయ్యారు అప్పుడు? ఇద్దరు ప్లస్ లో ఇద్దరు.
అక్టోబర్లో వెళ్ళింది.
రాణి చిట్టి అయిపోయింది, తొందరలు అయిపోయింది.
మీ ఇద్దరు ఎట్లా కూర్చున్నారు ఇంతకి? ఓ, ముగ్గురు కూర్చున్నారు.
సుజాత గ్రేట్.
నువ్వు ఉండవమ్మా. అన్నావు లక్ష్మి, పడిపోతున్నాయి లక్ష్మి.
ఏం గేమ్ పెట్టాలో అర్థం కాదా?
మరి ఎన్ని ఎదుగుతావా?
ఏంది ఇప్పుడు జల్దీ ఫైవ్ ఆడేది?
మళ్ళా
ఏం ఉందిలే, నీకోసం ఇంకా ఉందిలే. బాగా పెట్టు, దాని మీద ఒకటి పెట్టు.
స్టాప్.
ఎవరికైనా పడిపోద్ది.
మా
స్టార్ట్.
సన్నలక్ష్మి, పావని బదులు వీళ్ళిద్దరు జాయిన్ అయ్యారు. కళ తను చెప్పేవారు.
అవును, కళాకి రాలేదా మరి?
హైదరాబాద్కి వెళ్ళింది కావాల గురూజీ దగ్గరికి.
పావని రానందా?
పావని రానన్నది.
నెక్స్ట్ ప్రతిమ వాళ్ళ ఇంటికాడ నుంచి.
అంటే అది కాదు, ప్రతిమకి ఇవ్వబల్ల నెక్స్ట్.
ప్రతిమాకే కదా బా ఇవ్వాలి.
అక్క, నెక్స్ట్ దానికి నేను నాకు ఓకేనా? ఫస్ట్ లాస్ట్
నువ్వు తీసుకుంటావా నెక్స్ట్?
తీసుకోవచ్చు.
అందరికీ ఓకే అంటే
ఎవరైనా తీసుకోవచ్చు.
అడగండి, అందరికీ ఓకే అయితే నేను
తను కూడా బాగా చేస్తుందిలే.
నేనైనా నువ్వైనా.
మీకు ఎందుకు కదలటం లేదు?
నిజంగానే చెప్తున్నా, అందరికీ ఓకే అంటే.
పట్టుకోవటం లేదు.
ఓకే.
అదే.
స్టాప్.
మీ ఎంట్రీ చెప్పారు, మీరు చాలా బాగా చేస్తున్నారు. పూజ అంతా, ఫ్లవర్ డెకరేషన్ అన్ని కూడా చాలా బాగా చేస్తున్నారు. నిజంగా వద్దాం అనుకున్నాను.
అట్లా గీతలు గీసేసి కాబట్టి నెంబర్స్ 1 2 3 4 5
నాకు అర్థం కావట్లేదు నాయన.
స్టార్ట్ చెప్పు టైం.
6.
స్టార్ట్. 19 చూసుకో.
నువ్వు చెప్పు.
ఇప్పుడు ఉందా పిల్ల?
బాక్స్ గీసేసి అర్థమైంది కదా.
నాదే
పక్కనే ఉందా? బాగా నువ్వు మందు కొట్టి మాట్లాడుతుంటే నాకు అర్థం కావట్లేదు కానీ ఈ ఆ పిల్లకి.
ఇంతకుముందంతా ఈ ఏరియాలోనే ఉన్నాము.
నీకు పంపిస్తా ఉంటున్నాను, పెట్టు, నీకు అర్థమవుతుంది ఏమో అని.
మేము కూడా చిన్నప్పటి నుంచి ఇదే అలా
డైస్ అలా తీసేస్తాను. మూడు వచ్చేసి చాలు, మళ్ళీ టైం నెంబర్స్
నుంచి అంత
అవును, పనోళ్ళు పెట్టుకుంటే అయ్యే కదా టెన్షన్.
రేపు పని ఉందమ్మా అని చెప్పామంటే చాలు, అంతే.
ఓ పద్మ బాగా పెడుతుంది.
వచ్చేస్తుంది.
నెంబర్స్
పడు
పెద్దది నెంబర్ 1 2 3.
వీళ్ళ ఇంట్లో మేము 1 ఇయర్ రెంట్కి ఉన్నాము. దాదాపు 10 ఇయర్స్.
గేమ్ కోసం ఫ్యాన్.
స్టాప్.
పోరా.
ఎడకెడక పెట్టుకోవాలి.
పద్మ, ఆడే కూర్చో.
అవును, ఇదేనా ఫస్ట్ గేమ్?
ఆడే కూర్చో.
ఫస్ట్ గేమ్, ఇంకో గేమ్ ఉంది.
మనకంత లేదు సీన్.
స్టార్ట్.
ఇదిగో అందరూ మూడు అడుగులు వేస్తున్నారు.
8.
అమ్మ, అందరూ అలాంటి పాత్ర ఏసీ లాక్ చేసిండు, ఫ్యాన్ లాక్ చేసిండు, మీ ఇష్టం. అయినా మూడే.
మూడే.
గాలి తగులుతున్నారు.
నాకు 6 పప్పులు ఇవ్వా, 6 పప్పులు ఇవ్వండి.
రాధ అంటే నా చిన్నప్పటి నుండి తెలుసు.
అయిపోయిందా ఈ గేమ్?
అంటే రాధ అయితే మా చిన్నప్పటి నుండి తెలుసు అన్నమాట.
ఇదో పెన్ను.
అంటే మా అమ్మ ఇంటికి
ఎవరు ఫస్ట్? పద్మ.
6 నెంబర్స్.
ఐదు ఎవరు?
1 2 3 4 5 6.
నాలుగు నాలుగు.
వాళ్ళ అవతల బజారు, మేము.
జ్యోతిది మూడో నాలుగు నాలుగే.
నాకు 10, 4.
పెట్టండి. ఏమ్మా, ఫ్యాన్ వేసేసారు.
నువ్వు అడ్డు ఉన్నావు, ఇబ్బంది లేదు.
వేసి వేసి.
ఫ్యాన్ వేయలేదు.
ఏనా పాప 5 సెకండ్.
స్టాప్ స్టాప్.
ఉండు, చెప్పు.